భయంగా ఉంటే నువ్వు అక్కడే ఉండు, అపూర్వ వాళ్ళని పంపిస్తాను అని ఫోన్ పెట్టి ఇక అపూర్వ అపూర్వ అని పిలుస్తూ ఉంటాడు. నక్షత్ర అపూర్వ లోపలికి వెళ్ళి ఏంటి బావా అని అడుగుతూ ఉండగా భూమి వచ్చిందంట అని చంద్ర చెప్పగానే ఇక మాట విన్న ఇద్దరు షాక్ అయిపోతూ కొంపతీసి భూమి అంతా చెప్పిందా ఏంటి అని మనసులో అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ అవునా అని అంటూ ఉంటారు. లోపలికి వస్తే నువ్వు ఏమంటావా అని బయటే ఆగిపోయిందంట, నువ్వు ఏమైనా అంటావా అని అడుగుతుంటాడు. చచా మేమా, మేమెందుకంటావు నక్షత్ర, నువ్వు ఏమైనా అంటావా అని అంటూ ఇద్దరు నవ్వుతున్నట్టు నటిస్తూ ఉంటారు. సరే సరే లోపలికి రావడానికి తను ఎందుకో భయపడుతుంది, ఇద్దరు వెళ్ళి తన్ని లోపలికి గౌరవంగా ఆహ్వానించి తీసుకురండి అని చంద్ర చెప్తూ ఉండగా మేమే వెళ్ళాలా అని అడుగుతుంటారు. పోనీ నేను వెళ్ళనా అని చంద్ర అడగగానే అర్రే మీరెందుకు మేమే వెళ్తాం అని చెప్తూ ఇద్దరు వెళ్ళబోతూ ఉండగా అపూర్వ భూమి ఇంతకు ముందు మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరి గురించో మాట్లాడడానికి వచ్చింది, అది వేరు. ఈ రోజు నా కోసం నాతో మాట్లాడడానికి వస్తుంది, మన ఇంటికి వస్తుంది అంటే మన బిడ్డ లాంటిది కాబట్టి పద్ధతిగా ఇంట్లోకి తీసుకురండి అని చంద్ర చెప్తూ ఉండగా ఇక ఇద్దరు ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటారు. ఏంటి ఏదైనా ఇబ్బందా అని చంద్ర అడగగానే ఇబ్బందా ఇబ్బంది ఏం లేదు బావా, నువ్వు చెప్పినట్టుగానే తన్ని ఇంట్లోకి తీసుకొస్తాం అని చెప్పేసి ఇద్దరు బయటికి వెళ్ళగానే వాళ్ళిద్దరిని చూసి భూమి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా ఏ అలా వెళ్ళిపోతావేంటి అని అపూర్వ అడుగుతూ ఉండగా మీరు వచ్చిన పని చేయట్లేదు కదా, అంకులు ఏం చెప్పి పంపించారు అని అడుగుతుంటుంది. నిన్ను తీసుకురమ్మన్నారు అని అపూర్వ అంటుంది. మరి మీరు పిలవట్లేదు కదా అని భూమి అడుగుతుండగా నిన్ను మేము పిలవాలా అని అడుగుతుండగా సరే వద్దులే అని చెప్పేసి భూమి వెళ్ళబోతూ ఉండగా ఏ ఆగు లోపలికి రా అని అపూర్వ చెప్తూ ఉండగా మర్యాద తగ్గింది, మర్యాదగా పిలవండి అని భూమి అంటుంది. సరే లోపలికి రా అని చెప్పేసి పిలిచా కదా లోపలికి రా అని పిలుస్తూ ఉంటారు. మరి మీ అమ్మాయి పిలవదా అని భూమి అడుగుతుండగా మా మమ్మీ పిలిచింది కదా అని నక్షత్ర అంటుంది. మరి నువ్వెందుకు వచ్చావు? సరే నువ్వు పిలవనని చెప్పు వెళ్ళిపోతాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా ఏ నువ్వు ఆగు అని చెప్పేసి బేబీ పిలు అని అపూర్వ చెప్పడంతో సరే లోపలికి రా అని నక్షత్ర పిలుస్తూ ఉండగా పని మనిషిని పిలుస్తున్నట్టు ఏంటి ఆ అమర్యాద అని భూమి అంటుంది. సరే మేడం లోపలికి రండి అని నక్షత్ర పిలవటంతో చాలా అమ్మా లేక మంగళహారతులు పట్టి లోపలికి పిలవాలా అని అపూర్వ అడుగుతుంటుంది. పర్లేదులే వస్తున్నాను పదండి అని చెప్పేసి ఇక చాలా సంతోషంగా గుమ్మం వరకు వెళ్ళి లోపలికి వెళ్లకుండానే ఆగిపోతుంది. ఏంటి అక్కడే ఆగావు అని అపూర్వ అడుగుతుండగా మొదటిసారి ఇంట్లోకి వస్తున్న ఆడపిల్లకి కాళ్ళకి పసుపు రాసి కుంకుమ పెట్టి ఆహ్వానించాలని తెలీదా అని భూమి అడుగుతుండగా ఎవరితో పడితే వాళ్ళతో గొడవ పడి మెదడేమైనా మోకాలు చిప్పలోకి వచ్చిందా, ఇప్పటికి ఈ ఇంటికి ఎన్నిసార్లు వచ్చావు, మొదటిసారి అంటావేంటి అని అపూర్వ అడుగుతుండగా అప్పుడు రావాల్సి వచ్చింది కాబట్టి వచ్చాను, ఇప్పుడు పెద్ద ఆయన రమ్మన్నారు కాబట్టి వస్తున్నాను, రెండిటికి తేడా ఉంది అపూర్వ గారు అని భూమి అంటుంది. అయినా నీ కాళ్ళకి నేను పసుపు రాయటం ఏంటి, నేవర్, పర్వతం ఎప్పుడు పైనే ఉంటుంది అని అపూర్వ అంటూ ఉండగా పర్వతం ఎప్పుడు పైన కాదు కాళ్ళ కింద ఉంటుంది, ఇప్పుడేంటి పసుపు రాయను అంటారు, సరే నేను వెళ్తాను అని చెప్పేసి భూమి వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో ఏ ఆగు ఇప్పుడేంటి నీ కాళ్ళకి పసుపు రాయాలి అంతే కదా బేబీ, పని మనిషిని పసుపు తీసుకురమ్మని చెప్పు అని అపూర్వ చెప్తూ ఉండగా, పని మనిషి పనిలో ఉంటుంది కదా, పని మంతులు ఫ్రీగానే ఉన్నారు కదా, వెళ్ళండి అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర చాలా సీరియస్ గా లోపలికి వెళ్ళి పసుపు తీసుకొచ్చి అపూర్వ చేతికి ఇవ్వగానే అపూర్వ తనకి ఎంత కోపం వస్తున్నా కూడా తమాయించుకొని భూమి కాళ్ళకి పసుపు రాస్తుంది. భూమి చాలా సంతోషపడుతూ అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వ కాళ్ళకి పసుపు రాసి బొట్టు కూడా పెట్టి అపూర్వ చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక భూమి మాత్రం చాలా సంతోషంగా వాళ్ళ అమ్మ శోభాచంద్ర ఫోటో చూస్తూ ఇంట్లోకి అడుగుపెట్టి శోభాచంద్ర ఫోటో వైపు వెళ్తూ ఉండగా అంతలో చంద్ర కిందికి వచ్చి భూమి వైపు చూసి నవ్వుతూ ఉండగా ఇక చంద్రను చూసి భూమి చాలా ఎమోషనల్ అవుతూ నాన్న అని అనబోతూ కానీ నాన్న అని పిలవకుండానే అంకుల్ అని పిలుస్తూ పరిగెత్తుకుంటూ చంద్ర దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని సంతోషపడుతూ ఉంటుంది. ఇక భూమి అలా చేయడంతో అపూర్వ నక్షత్ర ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు.